ప్రతి సంవత్సరం గ్రీన్ క్లబ్ వాళ్ళు ఈ విధంగా అవగాహన ర్యాలీ కానీ రన్నింగ్ ఉండ్రుగొండ ప్రోగ్రాం నిర్వహిస్తూనే ఉన్నారు. ఈ 1972వ సంవత్సరం ప్రపంచ పర్యావరణ దినోత్సవంగా జరుపుకోవాలని నిర్ణయించింది.
ఏదో చెయ్యాలి అనే ఆలోచనతోటి మనందరం కూడా ఈరోజు నడుం కట్టాలి. గ్రీన్ వారియర్స్గా మనందరం ఉండాలి. ఈరోజు గ్రీన్ క్లబ్లో చేరితేనే గ్రీన్ వారియర్స్ కాదు. ఈరోజు కేరళలో చూడండి, కొండ చర్యలు విరిగిపడ్డాయి. దానికి రీజన్ ఏంది? మనం ప్రకృతి మీద చేసే విలయ తాండవమా కాదా? కావున మనందరం కూడా ఈరోజు ఆలోచించాలి. ప్రతి ఒక్కరు ఈరోజు ఇక్కడ నుండి ప్రతి భాగస్వామి అయి ఈ గ్రీన్ వాక్లో ముందుకెళ్ళాలి. ఈ రోజు నుండి మనం మొక్కలు నాటాలి, ప్రపంచ పర్యావరణానికి మనం తోడ్పడాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ మరోసారి కృతజ్ఞత తెలియజేస్తూ,
మన ఒక్కరితో ఏం చేయగలము అని ఆలోచించకుండా we need to follow like reduce, refuse, reuse and recycle. ప్రతి ఒక్కరము మనం చేసే ప్రతి చిన్న ప్రయత్నం కూడా ప్రపంచంలో చాలా పెద్ద చేంజ్ తీసుకురావడానికి అది దోహదపడుతుంది అని నేను భావిస్తున్నాను. Let us make a better place for future generation to live in. Let us work hard for reducing the pollution on this earth. Thank you.
వాళ్ళందరూ అక్కడ ఒక రిక్షా కనిపిస్తుంది, మన కోసం, మన ముందు తరాల కోసం అన్నది. మీరు వెళ్ళేటప్పుడు ఆ రిక్షాలో సబ్మిట్ చేసి వెళ్ళగలరు. పర్యావరణానికి మంచి చేతి సంచి,
పర్యావరణానికి మంచి, పర్యావరణానికి మంచి.
చేతి సంచి, మొక్కలను నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మొక్కలను నాటుదాం, మొక్కలను నాటుదాం,
పర్యావరణాన్ని కాపాడుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
వనాల కోసం మనం, మన కోసం, వనాల కోసం మనం,
మన కోసం వనాలు, మన కోసం వనాలు.
ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో చెట్లు.
ప్రగతికి మెట్లు, ప్రగతి.
పర్యావరణ పరిరక్షణ దినోత్సవ సందర్భంగా వాక్ ఫర్ బెటర్ ఎన్విరాన్మెంట్ ర్యాలీని ఇప్పుడు మా గౌరవ సలహాదారులు జె శశిధర్ గారు, మన మున్సిపల్ కమిషనర్ గారు కలిసి ప్రారంభిస్తారు. ఇద్దరిద్దరుగా జాయింట్.
ముందుకు రండి మీరు.
చేతి సంచి, మొక్కలను పెంచుదాం, మొక్కలను పెంచుదాం, కాలుష్యాన్ని తగ్గిద్దాం, వాన నీటిని దాచిపెడదాం.
ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రపంచం మొత్తం మంగిపోతుంది.
కాలుష్యాన్ని తగ్గిద్దాం, వాన నీటిని దాచిపెడదాం. ప్రతి ఇంట్లో చెట్లు, ప్రతి ఇంట్లో చెట్లు, ఇంధన పొదుపు, జలరక్షణే.
చేయి చేయి కలుపుదాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. కఠినంగా ఉందాం, ప్లాస్టిక్ కవర్లను తిరస్కరిద్దాం.
ఆటోలు ముందుకు, అందరూ ముందుకు రావాలి. వెనుక ఉన్న వాలంటీర్స్ అందరూ ముందు, అందరూ మహిళలు ముందుకు రావాలి. పిల్లలు మహిళలు అందరూ ముందుకు. బాధ్యత
పర్యావరణ పరిరక్షణ చేతి సంచి చెట్లను పెంచుదాం, ఆక్సిజన్ పెంచుదాం, మొక్కలను పెంచుదాం.
మనందరి బాధ్యత. పర్యావరణానికి మంచి.
చేతి సంచి, చేతి సంచి, చేతి సంచి.
పర్యావరణం
పర్యావరణ పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ.
మనందరి బాధ్యత, మన అందరి బాధ్యత. మన Sai Santoshi jewellers, Mangalya shopping mall మరియు సూర్యాపేట మున్సిపాలిటీ మాకు ఈ గ్రీన్ వాక్ సహకరించిన పట్టణ పోలీస్ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు మరియు మీడియా మిత్రులకు ప్రత్యేక శుభాభినందనలు. ఈ ఉద్యమం ఇప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ కవర్లను తిరస్కరించి towards the ending of plastic pollution వీలుగా మనం ఎక్కడికి వెళ్ళినా సరే ప్లాస్టిక్ బాటిల్లో వాటర్ కూడా తాగొద్దు, డిస్పోజబుల్ వాడకుండా రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ అనే నిదానంతో ముందుకెళ్దాం. సో ఇంకుడు గుంతల్ని నిర్మించుకొని మన వాటర్ని మనమే వల్ల సిబ్బందికి, మీడియా మిత్రులకు, సూర్యాపేట మున్సిపాలిటీ వారికి, గ్రీన్ క్లబ్ ప్రెస్ సభ్యులకు మరియు ఇతర మా ప్రోగ్రామ్ సహకరించిన అందరికీ thank you, thank you all.
చేతి సంచి, చేతి సంచి, ఇంటింటా, ఆరోగ్యానికి మెట్టు, ఇంటింటా చెట్టు, ఆరోగ్యానికి మెట్టు, ఇంటింటా చెట్టు.
వారు ఈ సంవత్సరం నుంచి మరి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ రహితంగా మన ప్రపంచం మారాలని చెప్పి థీమ్ తీసుకున్నది. మరి ఈరోజు ఎంతో ఫంక్షన్స్ అన్ని కూడా గ్రాండ్గా చేసుకుంటున్నాం. మనం లక్షల కోట్లు ఖర్చు పెట్టి డెకరేషన్స్కి, క్యాటరింగ్లకి, మరి ఈవెంట్స్ ఫోటోలకి రకరకాలుగా ఖర్చు పెడుతున్నాం. మనం పర్యావరణ హితంగా మన వేడుకల్ని జరుపుకోవడం ద్వారా మనం భూమికి, భూమాతకు మేలు చేసిన వారం తప్పకుండా అవుతాం. మరి పర్యావరణ పరిరక్షణకు బాధ్యులుగా ప్రతి ఒక్కరూ ఉండాలి. నీ ఒక్కడిని చేస్తే అయిపోతుందా? మరి ప్రభుత్వాలు తీసుకొని వచ్చినటువంటి నిర్ణయం లాగా ఆలోచించకుండా ప్రతి ఇంటి నుంచి కూడా పర్యావరణ పరిరక్షణ ఒక ఉద్యమం లాగా మారాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు బయటికి వెళ్తున్నామంటే ఖాళీ చేతులతో వెళ్తున్నాం. ఒకప్పుడు చేతి సంచితోనే తప్పకుండా బయటికి వెళ్ళాం. మరి ఈ రోజు నుంచి సూర్యాపేటలోని ప్రతి ఒక్కరు కూడా ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు చేతి సంచితో బయలుదేరి బయట ప్లాస్టిక్ కవర్లను తిరస్కరిస్తారని కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఇంకుడు గుంటలు నిర్మించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. మన ఇంటిని కోట్లు పెట్టి నిర్మించుకుంటున్నాం, లక్షలు పెట్టి నిర్మించుకుంటున్నాం. కానీ ఒక 10 నుంచి 15 వేల రూపాయలు ఖర్చు అయ్యే ఇంకుడు గుంతకు వెనకాడుతున్నాం, దీనికి ఖర్చు ఎందుకని చెప్పి. కానీ అదే ఎండాకాలంలో అయితే ట్యాంకర్లతో నీళ్లు తెప్పించుకొని తాగాల్సిన పరిస్థితిలో ఉన్నాం. మరి ఒక ట్యాంకర్ 6,000 నుంచి 10,000 రూపాయలు తీసుకుంటున్న పరిస్థితి ఉంది. ఒక ఎండాకాలంలో మనం ట్యాంకర్ల కోసం ఖర్చు పెట్టేటువంటి ఖర్చుని మనం ఇంకుడు గుంతపై ఖర్చు పెట్టడం ద్వారా మన ఇంటికి కావాల్సిన భూగర్భ జలాల్ని మన ఇంట్లోనే కాకుండా మన ఇంటి చుట్టుపక్కల వారికి కూడా భూగర్భ జలాల్ని పెంచేవారం అవుతాము. మరి ఈ సందర్భంగా చెట్లను పెంచడం కూడా మనకు ఒక ఫంక్షన్స్కి వెళ్తున్నామంటే ఎవరు కూడా బహుమతులన్నీ కూడా మొక్కలు మాత్రమే, మరి పర్యావరణహితమైన బహుమతులు మాత్రమే ఇవ్వడం ద్వారా అందరిలో మార్పు వస్తుందని ఆశిస్తున్నాం. మరి ఈరోజు ప్రజలే కాకుండా ప్రభుత్వాలు చేయాలి, ప్రజలు చేయొద్దనే కాన్సెప్ట్లో ఉన్నారు. కానీ నాకు ప్రతిరోజు ప్రతి నిత్యం ఎదురయ్యే ప్రశ్న ఒకటి మీడియా పూర్వకంగా ముందుంచుతున్నాను. ఎందుకంటే ఇవి ప్రభుత్వాలే నిషేధించవచ్చుగా ప్లాస్టిక్ కవర్లు అంటే 20 మైక్రాన్ల నుంచి 120 మైక్రాన్ల వరకు ప్రభుత్వం ఎప్పుడో నిషేధించింది. అయినప్పటికీ కూడా మరి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్లు 120 మైక్రాన్ల కంటే బిలో ఉన్నటువంటి సమాజంలో విచ్చలవిడిగా వాడకంలో ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా వాడకం నుంచి ఈ 120 మైక్రాన్లకు ప్లాస్టిక్ కవర్లు కూడా అన్ని నిర్మూలించబడాలంటే ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారి కావాల్సినటువంటి చర్యలు తీసుకొని మరి పర్యావరణ హితంగా మరి ప్లాస్టిక్ కవర్లు అందుబాటులో లేకుండా రీసైకిల్, రెడ్యూస్, రీయూస్ అనే విధంగా రీసైకిల్ వెళ్ళేటువంటి పాలిథిన్ కవర్స్, ప్లాస్టిక్ వస్తువుల్ని వాడే విధంగా సమాజాన్ని ప్రతి ఒక్క అధికారి చైతన్యవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా మరి మీడియా ప్రతినిధులకి, ఈ సమావేశానికి ఇచ్చేసిన పోలీస్ అధికారులకి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.